ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 25 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13, 14 వచనాలు. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట 9వ భాగం. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట 9వ భాగం. వ్యాఖ్యానం: క్రైస్తవునికి నిరీక్షణ అతని అనుభూతుల్లోనూ అతని హృదయములోని భావోద్రేకాల్లోనూ ఉండదు, కానీ లేఖనాల్లోని వాస్తవాలలో భద్రపరిచి ఉంటుంది. మనం రక్షించబడటానికి గాని ఆ రక్షణలో కొనసాగటానికి గాని మనం చేయవలసింది ఏమీ లేదనే వాస్తవాన్ని దేవుని వాక్యం మనకు రుజువుపరుస్తుంది. దేవుని కుమారుడైన యేసు క్రీస్తు జరిగించిన సిలువ కార్యము అనే పునాది మీదనే క్రైస్తవుని నిరీక్షణ కట్టబడి ఉన్నది. ఎవరైతే దేవుని వైపు తిరిగి ఆయన యందు విశ్వాసముంచుతారో వారికందరికీ రక్షణ అనేది దేవుడిచ్చే వరమే. ఈ విషయాన్ని యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో, రోమపత్రిక 10వ అధ్యాయము 8 నుంచి 10 వచనాల్లో, అలాగే రోమపత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో మనం చూడవచ్చు. రక్షణను కోరువారందరికీ అది వాగ్దానం చేయబడింది అని యోహాను సువార్త 6వ అధ్యాయం 37వ వచనంలో మనం చూడవచ్చు. రక్షణ పొందిన వారందరూ ఆ రక్షణను వాగ్దానం చేసిన వాని యందు పరిపూర్ణమైన నమ్మిక కలిగి ఉంటారు అని తీతు పత్రిక 1వ అధ్యాయము 2వ వచనంలో మనం చూడవచ్చు. దేవుని వాక్యమనే స్థిరమైన పునాది మనం కలిగి ఉన్నాం. దానితో పాటుగా పరిశుద్ధాత్మ చేత ముద్రించబడి ఉన్నాము అనే భద్రత కూడా మనం కలిగి ఉన్నాం. మనం రక్షించబడి ఉన్నామనే అనుభూతి మనకు ఇంకా కలగకముందే ఈ ముద్ర మనకు నిశ్చయతను అనుగ్రహిస్తుంది. సందేహాలు, నిరుత్సాహము మనకు కలిగినప్పుడు మనము కలిగి ఉన్న నిరీక్షణ పరిశుద్ధాత్మ వాగ్దానాన్ని హత్తుకునేలా చేస్తుంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 21, 22 వచనాల్లో రాయబడినట్లుగా, మీతో కూడా క్రీస్తునందు నిలిచియుండునట్లుగా మమ్మును స్థిరపరచి అభిషేకించిన వాడు దేవుడే. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. మన నిరీక్షణకు దేవుని ఆత్మయే సంచకరువుగా లేక ఒక హామీగా ఉన్నాడు. ఈ అద్భుతమైన నిరీక్షణ విశ్వాసి హృదయములో ప్రవాహంలా పెల్లుబుకుతుంది. ఎట్లనగా ప్రేమగల తండ్రి హస్తాల్లో మనం భద్రంగా ఉన్నాం. కుమారుడైన మన ప్రభువుకు యేసు క్రీస్తు నెరవేర్చిన కార్యము వలన మనం నిశ్చయత కలిగి ఉన్నాం.
మనం దేవుని కుమారులమని మన ఆత్మతో సాక్ష్యమిస్తున్న పరిశుద్ధాత్మ చేత ముద్రించబడి ఉన్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో రాయబడినట్లు, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుచున్నారు. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.